శ్రీ మద్భగవద్గీత గురించి భగవద్గీత కించిదధీత గంగా జలలవ కణికాపీత సకృదపి ఏన మురారి సమర్చ క్రియతే తస్య యమేన స చర్చ. శ్లోకం అర్థం: భగవద్గీతను ఏ కొద్దిగా అధ్యయనము చేసినను, గంగానదీ జలములోని ఒక బిందువునైనా త్రాగినను, ఒక్కసారి అయినను మనసా కర్మణా భగవంతుని పూజించినను చాలు. అలాంటివాడికి యముని వలన ఏమాత్రమూ భయము ఉండదు. దీనర్థము చావు అంటే భయం పోతుందని. డొట్ వసుదేవసుత దేవ కసచాణూర మర్దన దేవకి పరమానద కృష్ణవదే జగద్గురు. భగవద్గీత సారం: నీవు అనవసరంగా ఎందుకు దిగులు పడుతున్నావు? నీవు ఎవర్ని చూసి భయపడుతున్నావు? నిన్ను ఎవరు చంపగలరు? ఆత్మకు పుట్టుక గిట్టుకలు లేవు. జరిగినది మంచికోసమే జరిగింది. జరుగుతున్నదేదో మంచికోసమే జరుగుతోంది. జరగబోయేది మంచికోసమే జరగబోతుంది. గతాన్ని గురించి మనస్సు పాడు చేసుకోవద్దు. భవిష్యత్తును గురించి దిగులుపడవద్దు. ఏమి నష్టపోయావని నీవు బాధపడుతున్నావు? నీతో కూడా నీవు ఏమి తెచ్చావు? ఏమి పోగొట్టుకున్నావు? నీవు ఏమి తయారు చేశావు? ఆ చేసినదేదో నాశనం అయింది. నీవు ఏమీ తీసుకురాలేదు. నీ దగ్గరున్న దాన్ని నీవు ఇక్కడే పొందావు. నీకు ఇవ్వబడినదేదో అది ఇక్కడే ఇవ్వబడింది. నీవు తీసుకున్నది ఈ ప్రపంచం నుండే తీసుకోబడింది. నీవు ఇచ్చింది ఈ ప్రపంచం నుండి తీసుకున్నదే. నీవు వట్టి చేతులతో వచ్చావు, వట్టి చేతులతో పోతావు. ఈరోజు నీదైనది గతంలో అది మరొకడిది, అదే ఆ తరువాత మరొకడిది అవుతుంది. నీవు దాన్ని నీ సొంతం అనుకుంటావు, దానిలో లీనమైపోతున్నావు. ఈ అనుబంధమే అన్ని దుఃఖాలకు మూలకారణం. మార్పు అన్నది జీవితపు నియమం. ఒక్క క్షణంలో నీవు లక్షాధిపతివి, ఆ తరువాత క్షణంలో నీవు బికారివి. ఈ శరీరం నీది కాదు. అంతేకాదు, నీవి ఈ శరీరం కానే కావు. భూమి, నీరు, గాలి, నిప్పు, ఆకాశం ఇవి పంచభూతాలు. వీటితో నీ శరీరం ఏర్పడింది. చనిపోయిన తరువాత ఈ పంచభూతాలు అవి వచ్చిన చోటుకు వెనుతిరిగిపోతాయి. కాని ఆత్మ అన్నది మరణం లేనిది, అది నిరంతరమైనది. అటువంటప్పుడు నీవు ఎవరివి? భగవంతుని శరణుజొచ్చు. అతడే అంతిమ ఆధారం. ఈ అనుభవాన్ని పొందిన వ్యక్తి భయం, దిగులు, నిరాశల నుండి పూర్తిగా ముక్తుడై ఉంటాడు. నీవు చేసే ప్రతి ఒక్క పని అతడికి అర్పించు. ఈ విధంగా చేయడం వల్ల కలకాలం నిలిచిపోయే సచ్చితానందాన్ని నీవు పొందుతావు.